నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. subcribe చేయండి. మరి వివరాలకు వెళ్తే అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని అమృత్ థియేటర్ వెనుక గల మరి దళితవాడ. ఈ దళితవాడ దాదాపు ఒక అర కిలోమీటర్ నుంచి కొండలో నుంచి ప్రవహిస్తున్నటువంటి మురికి నీరు మరి నగరేశ్వర ఆలయానికి దక్షిణ వైపు నుంచి, తర్వాత పడమర వైపు నుంచి ప్రవహిస్తున్నటువంటి మురికి నీరు కురవగేరి దళితవాడకు ఆనుకొని తిరిగి దళితవాడ నుంచి మరి నీరు ఇక్కడ ప్రవహిస్తుంది. ఈ విశాలమైనటువంటి ఈ యొక్క మురికి కాలువ ఇంకెక్కడ కూడా లేదు. దాదాపు ఈ మురికి కాలువ పైన ఆక్రమ నిర్మాణాలు అధికంగా నిర్మించడం వల్ల మరి ఈ యొక్క మురికి కాలువ నీరు ముందుకు కూడా వెళ్ళలేని పరిస్థితి ఏర్పడింది. దాదాపు ఒక బ్రిడ్జికి మూడు వైపులా అంటే మూడు రంధ్రాల నుంచి వస్తున్నటువంటి ఈ మురికి నీరులో చెత్త చెదారం పూడిక అతీతంగా ఉండడం వల్ల మరి నీరు ముందుకు వెళ్ళలేనటువంటి దుస్థితి నెలకొని ఉందని, ఈ యొక్క ప్రాంతంలో పూడిక వెలగతీత కానీ ఈ చెత్త చెదారాన్ని తొలగించేటువంటి విధానం కానీ లేకపోవడం వల్ల తాము తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని దళిత వాడ ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి ఇదే ప్రాంతం నుంచి సమీపంలో ఉన్నటువంటి గుజరీకి కానీ, టమోటా మార్కెట్కు కానీ, సుంకులమ్మ గుడి ముందు ప్రాంతానికి వెళ్ళాలన్నా కానీ ఇదే దారిలో మళ్ళీ నడిచి వెళ్ళాలి. మరి ఈ నడిచి వెళ్ళాలంటే కనీసం అడుగు స్థలము కూడా మరి నిర్మాణం పక్కన అంటే ఒక గోడ ప్రక్కన లేకపోవడంతో చాలామంది కింద పడిపోయే ప్రమాదాలు ఉన్నాయని, మరి రాత్రిపూట అయితే ఈ ప్రాంతంలో నడిచే వీలు లేదని, కమ్మ చీకటిగా ఉండడం వల్ల మరి మురికి కాలువలో మరి జారి పడుతున్నారని, ఈ విషయంలో సంబంధిత అధికారులు గోడకు ఆనుకొని కనీసం ఒక 4 అడుగుల రోడ్డును పూర్తి స్థాయిలో నిర్మించాలని, అది ఉత్తరం వైపు ఉన్న పడమర వైపు లేకపోవడం వల్ల ఇబ్బందికరంగా మారిందని స్థానికులు విలవిలలాడిపోతున్నారు. ఈ విషయంలో సంబంధిత మున్సిపల్ అధికారులకు పలుసార్లు విన్నవించినా ఫలితము లేకుండా పోయిందని, కాలువకు ఈ గోడ వైపు మరి 3 అడుగుల ఎత్తులో 4 అడుగుల వెడల్పుతో ఉత్తరం నుంచి దక్షిణం వైపునగా గోడ నిర్మించాలని, రక్షణ గోడ నిర్మించాలని, అదేవిధంగా ప్రజలు నడిచేందుకు కూడా దారి ఏర్పడుతుందని వారు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మరి మురికి కాలువపై ఉన్నటువంటి ఆక్రమణలను తొలగించాలని, తద్వారా మరి ఇబ్బంది లేకుండా ఉంటుందని, వర్షాకాలంలో ఈ ప్రాంతం అంతా నీరు పొంగిపోయి మరి గృహాల్లోనికి చేరుతోందని, ఇందుకు సంబంధించి సంబంధిత అధికారులు త్వరితగతిన చర్యలు తీసుకొని ఈ యొక్క పూడికను తొలగించాలని, దాదాపు 3 నుంచి 4 అడుగుల లోతు ఉండాల్సిన ఈ యొక్క ప్రధాన కాలువ పూర్తి స్థాయిలో మునిగిపోయిందని, మరి ఇందులో ఉన్నటువంటి రంధ్రాలు కూడా మట్టితో పూడికపోవడం వల్ల చాలా ఇబ్బందిగా మారిందని త్వరితగతిన అధికారులు చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. అంతేకాకుండా మరి ఇందులో పందులు పొరలాడి నేరుగా ఇళ్లలోనికి చొరబడుతున్నాయని, ఈ విషయంలో ఎన్నిసార్లు అధికారులకు విన్నవించినా మరి పట్టించుకోవడం లేదని వారు అభిప్రాయపడ్డారు. ఏది ఏమైనా ఈ ప్రాంతంలో నుంచి మరి మురికి కాలువ ప్రక్కన ఉన్నటువంటి ఇళ్లలోనికి వెళ్ళాలన్నా కానీ విధి లేని పరిస్థితుల్లో అదేవిధంగా తాము కాపురాలు చేస్తున్నామని, ఇక్కడ కాలువకి ప్రక్కనే రోడ్డు కనీసం 4 నుంచి 5 అడుగులు నిర్మించాలని స్థానిక ప్రజలు మున్సిపల్ అధికారులను కోరుతున్నారు.